హలో గైస్, అందరికి గుడ్ మార్నింగ్. గైస్, మీకు లాస్ట్ టైం ఎటువంటి ఖర్చు లేకుండా ఇటుక ఏ విధంగా తీయాలనే వీడియో అయితే మీకు చూపించడం జరిగింది గైస్. గత 2 వీక్స్ నుంచి మేము ఇటుక తీసాం గైస్. నిన్న వర్షం కారణంగా మా ఇటుక ఏ విధంగా పాడైపోయిందో చూడండి గైస్, చూపిస్తాను చూడండి గైస్. చూడండి, ఇదంతా ఇటుక ఎలా పాడైపోయింది. 2 వారాల నుంచి కష్టపడ్డాం గైస్ ఈ ఇటుక తీయడానికి, కానీ వన్ డేలోనే కొలాప్స్ అయిపోయింది. చాలా చాలా బాధగా ఉంది గైస్. చాలా వరకు మేము సేవ్ చేసుకోవడానికి చూసాం కానీ అసలు కుదరలేదు గైస్. చాలా విపరీతమైన గాలితో పెద్ద వర్షం అనేది పడడం జరిగింది. చూడండి, ఇటుక అంతా ఎలాగైపోయిందో, బాగా పాడైపోయింది. 2 వారాల నుంచి కష్టపడి తీస్తే ఈ విధంగా జరిగింది గైస్. చాలా బాధ అనిపిస్తుంది. చూడండి, కొంత అయితే అక్కడ పెట్టుకోవడం జరిగింది, కొంత మటుకు కాపాడుకున్నాం గైస్, కానీ దీన్ని మాత్రం కాపాడుకోలేకపోయాం. చూడండి, ఇదంతా పాడైపోయింది. ఇంచుమించుగా ఒక 3000 ఇటుక వరకు అయితే మేము లాస్ అయిపోయాం గైస్. 3000 ఇటుక అంటే ఒక ఇటుక 2 రూపీస్ చూసినా, ఏ విధంగా చూసినా 6000 అయితే లాస్ అయిపోయాం గైస్. చాలా ఫీల్ అవుతున్నాను.